Welcome to my channel ఇంటి వంట ఆహారుచి. సంక్రాంతికి పిండి వంటలు చేయడానికి చాలా మందికి టైం కుదురుతుంది, కొంతమందికి టైం కుదరదు. బియ్యం కడిగి ఎండలో ఆరబెట్టడం, మిల్లాడించడం ఇవేమీ లేకుండా ఇన్స్టెంట్గా కరకరలాడే janthikalu ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని పావు కేజీ మినపప్పు నేను ఇక్కడ వేయించుకుంటున్నానండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మినపప్పు దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు మరీ నల్లగా మారితే చేదొస్తాయి janthikalu, అందుకని దోరగా ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పౌడర్ని మొత్తం మంచిగా జల్లించేసుకోవాలి. అలా పౌడర్ మొత్తం జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను పావు కేజీ మినపపిండికి కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను. పావు కేజీకి కేజీ కరెక్ట్ కొలతండి. అలా తీసుకుంటే మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దాంట్లో 1.5 చెంచాల ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, కొద్దిగా వాము, వాటన్నిటిని విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. తర్వాత ఈ పిండిని కలపడానికి చల్లటి నీళ్లు కాకుండా కొద్దిగా గోరువెచ్చగా చేసి తీసుకుంటే చాలా బాగుంటాయి మురుకులు. అలా చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా మర్దన చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు అలా ఒక 5 నిమిషాలు బాగా పిండిని ఒత్తుకుంటూ కలిపిన తర్వాత ఒక క్లాత్ని తడి చేసేసి పిండిని కవర్ చేస్తూ ఉంచాలి. పిండి ఏమాత్రం కూడా ఆరిపోకుండా అలా తడి క్లాత్తో కవర్ చేస్తూ ఉంచేసేయాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసేసుకుందాం. తర్వాత ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం జంతికల మిషన్ తీసుకొని ఆ జంతికల గిద్దెలకంతా చుట్టూ ఆయిల్ కానీ వాటర్ కానీ రాసేసుకొని మనం చేసుకున్న పిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా పెట్టేసుకొని ఆయిల్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చూపించిన విధంగా గంటెతోటైనా వేసుకోవచ్చు, లేదా ఇలా చూపిస్తున్న విధంగా ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద చిన్న చిన్న చక్రాల్లాగా ఒత్తేసుకొని ముందుగానే డీప్ ఫ్రైకి పెట్టిన ఆయిల్ని సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క జంతికల్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి జంతికల్ని ఫ్రై చేస్తే కనుక లోపల మొత్తం పచ్చిగా ఉండి పైన మొత్తం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి. అలా అన్నిటినీ సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఒక వాయ అయిపోయిన తర్వాత ఇంకొక వాయ వేస్తూ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నిటినీ డిష్ అవుట్ చేసేసుకోవడమే.
అంతే అండి, ఎంతో సింపుల్గా క్రిస్పీగా చాలా ఈజీగా చేసేసే ఈ జంతికల్ని ఎక్కువ పని శ్రమ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి పిండి వంటలు చేయడానికి టైం కుదరని వాళ్ళు తర్వాత రోజు కానీ లేదా ఆ మరుసటి రోజు కానీ ఇలా ఇన్స్టెంట్గా జంతికలను చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంటి వంట ఆహారుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒక కామెంట్ కూడా చేయండి.